హాయ్ దీప్తి, హాయ్ దేవరా గారు. నువ్వు కూడా తింటున్నావా తల్లి? Same pinch. నేనైతే దేవరా గారు భోంచేశారా? ఏం తిన్నారండి? నాకు తెలిసి ఈరోజు నాన్ వెజ్ ఉండదు. మాకు కూడా నాన్ వెజ్ లేదండి ఈరోజు, వెజిటేరియనే. డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చానని మాత్రం అనకండి. ఏం తింటున్నావు దీప్తి? టిఫినా భోజనమా? దీప్తి అక్కడ లైవ్లోంచి వచ్చేసినావా అప్పుడే? జ్యోతి లైవ్లోంచి వచ్చేసావా? హాయ్ బాబు రాజు, హాయ్ బాబు, హాయ్ అబ్బాయి, welcome to live అబ్బాయి. బజ్జీ విత్ రైసా? రైస్లోకి బజ్జీ బాగుంటుందా తల్లి? నాకైతే తెలియదు ఆ కాంబినేషను. తింటున్నాను బాబు, మీతో తింటూ మాట్లాడుతున్నాను. మళ్ళీ ఫస్ట్ ఓటు నాది. గుడ్ అండి దేవరా గారు. అబ్బాయి భోంచేసావా? తింటూ మాట్లాడుతున్నానండి నేనైతే మీతో. కొంచెం లేట్ అయిపోయింది, ఆన్లైన్లో వర్క్, ఆన్లైన్ క్లాస్ ఉంది. ఆన్లైన్ క్లాస్ ఉందని చెప్పిన పిఎస్పికే గారికి ఆయనకి కోపం వచ్చింది. జస్ట్ సునీత గారు అలా లైవ్లో ఉన్నారండి, అలా పోయి మా హాయ్ చెప్పేసి లైక్ ఇచ్చేసి వస్తుంటే ఉన్నారు అక్కడ. ఉండు మాట్లాడు అన్నారు. నాకు ఆన్లైన్ క్లాస్ ఉందని చెప్పేసి వచ్చేసిన ఆయనకు కోపం వచ్చింది పాపం. వస్తారు చూడండి, బుసు బుసు మనం రాబోతారు. నా బ్లూ తీసిండి, నా బ్లూ తీసిండి అంటారు. ఇంతకు భోంచేశారా దేవరా గారు? రాజు చెప్పు బాబు, ఏం తిన్నావు ఈరోజు సండే? ఓకే బాయ్ అండి. గుడ్ ఈవినింగ్ చెప్తుంది మా తల్లి. చాయ్ తాగుతున్నా. ఈ టయానికి చాయ్ తాగితే మరి భోజనం ఎప్పుడు చేస్తారు చెప్పండి దేవరా గారు? జస్విక తల్లి హాయ్ తల్లి, welcome to live అమ్మ. ఎక్కడి నుంచి చేస్తున్నావు? భోంచేసావా? ఏం చేస్తుంటావు తల్లి నువ్వు? ఓ నీది కూడా దోశే.
హ్మ్. పాలకొల్లా? ఓకే తల్లి. నైస్ తల్లి. ఏం చేస్తుంటావమ్మా నువ్వు? 10కి తింటారా? 10కి తింటే ఎప్పుడు పడుకుంటారు? హాయ్ అండి. అశోక్ కుమార్ గారు welcome to live అండి. భోంచేసారా? నేనదే ఈరోజు లేట్ అయిపోయిందండి. దోస కారం అండి. మన ఆంధ్ర కారం. మీరు తిన్నారా? Thank you so much అమ్మా. మనోహర్ గారు welcome to live అండి. ఎక్కడి నుంచి వస్తున్నారు? తింటూ లైవా? లేట్ అయిపోయిందండి ఈరోజు. ఆన్‌లైన్ క్లాసు లేట్ అయింది. దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. వినయ్ కుమారు హాయ్ బాబు. Welcome to live బాబు. దిష్టి తగులుతుంది. నేను తినే 2 దోసలకి దిష్టి తగులుతదా? అయితే ఓకే. దిష్టి తీసుకుంటా నేను. మీరేం తిన్నారు అశోక్ కుమార్ గారు? దేవర గారు ఏంటి స్పెషల్ ఈరోజు? నైట్ ఫుల్ టైమ్ నాదే ఎప్పుడు పడుకుంటానో తెలీదు. హిందీ సాంగ్స్ పెట్టుకో. Wow! Super melody songs nice nice taste Devara గారు. I am also eating కదా! యెస్ తల్లి, మనిద్దరం ఒకేసారి తింటున్నాం. ఓకే బాయ్ సాయిరామ్, వెళ్తున్నానా? సరే ఓకే అండి అశోక్ కుమార్ గారు. ఓకే బాయ్ అండి. ఏంటండి ఈరోజు నైటు ఏం తింటారైతే దేవర గారు? Thank you అండి అశోక్ కుమార్ గారు నా లైవ్‌కొచ్చి లైక్ చేసినందుకు. నేనైతే అడగలేదు. బట్ ఇచ్చారని నేను అనుకుంటున్నా. వెంకటేష్ గారు, వెంకట శ్రీనివాస్ గారు హాయ్ అండి. Welcome to live అండి. ఈరోజు అమావాస్య ఆదివారం బాబాను తలుచుకుంటూ ఉండండి ఖచ్చితంగా. జ్యోతి గారు not lesson my words. తల్లి కొంచెం వెయిట్ చేయి తల్లి. నువ్వు తనకి చాలా మెసేజ్‌లు వస్తున్నాయి. నేను 10 కాలు గంట నుంచి ఉండా వెయిట్ చేస్తున్నా. నాది చెప్తా చెప్తాను చెప్పిన తర్వాత విన్నాకే నేను ఇక్కడికొచ్చా. తెలీదు అక్క వాళ్ళు ఏం రెడీ చేశారు. అవునా? హుహు. మరి మధ్యాహ్నం ఏం తిన్నారండి దేవరా గారు? మన టోనీ రాలేదు ఇంకా. సోము రాలేదు. ఇంకా ఏంటి అక్క? జ్యోతి గారు బాగా క్లియర్ చేస్తున్నారు కదా డౌట్స్ అన్నీ. నేను చెప్పాను కదా దీప్తి, బ్లూ ఎవరికంటే వాళ్ళకి ఇవ్వకూడదు. మనకు బాగా ఓకే వాళ్ళ వల్ల మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అన్న వాళ్ళకి ఓకే జీ. కొంచెం నానికి సపోర్ట్ చేసి వస్తా. నానికా? ఓకే. ఓకే. దేవరా ఓకే బాయ్.
ఇంకా బ్లూకి కమెంట్స్కి కనెక్షన్ లేదన్నారు. దానికి దీనికి ఏం సంబంధం లేదన్నారు. నోటిఫికేషన్స్ రాకపోతే దీప్తి ఒకసారి నాది అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు వస్తాయంట. నానా ఇంకా చెప్పు తల్లి దీప్తి. మన పిల్లలు ఎవరు రావడం లేదు. ఓకే అండి దేవరా గారు. I'm getting అక్క. ఓకే, ఇప్పుడే వస్తానండి. బాయ్. పిండి ఉండదా? ఒకరు పోసిచ్చి దోశ. నేను చెప్పానండి వస్తానే వస్తానే బ్లూ రిమూవ్ చేయమని చెప్తారు అన్న. ఎందుకండి మీకు అంత కోపము? ఆన్లైన్ క్లాస్ ఉందండి, నేను వెళ్తున్నాను అన్నాను. వినరా చెప్పేది? ఎదుటి వాళ్ళు చెప్పేది వినరా? ఇంత కోపం ఉంటే పనికిరాదండోయ్. ఓకే అండి, తీసేస్తాను మీ ఇష్ట ప్రకారం. తీసేసానండి. మీరే ఇమ్మన్నారు, మీరే ఇచ్చాను. మీరే తీసుకోమంటున్నారు కాబట్టి, కావాలంటున్నారు కాబట్టి మీ బ్లూ మీకే ఇచ్చేసానండి. భోంచేశారా? ఆయన చాలా కోపంలో ఉన్నారు. మహేందర్ రెడ్డి గారు హాయ్ అండి. ఆయన ఏం అడక్క కోపంగా ఉండారు. ఆయన బ్లూ ఆయన ఇచ్చినారు, ఆయనే తీసుకునేమంటున్నారు, తీసేస్తాను, ఇచ్చేసాను. వేరే వాళ్ళ లైవ్లో అయితే గంటల సేపు మాట్లాడతారు ఆయన. 4 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారండి. హైడ్గా అయితే ఉండద్దు, కమెంట్ చేసేసండి, లైక్ చేసి సబ్ చేయండి. మీ బ్లూ మీకు ఇచ్చేసానండి. ఇప్పుడు చెప్పండి, తిన్నారా? ఏం తిన్నారు? సండే కదా, మీరు నాన్ వెజే తింటారు. మా మమ్మీ అకౌంట్ కూడా తీసేయండి, బ్లూ తీసేస్తానండి. మీరు దాంతో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా తీసేస్తాం. ఇంకో దోశ పోయమన్నానమ్మా, పోస్తుంది పాప. భోంచేశారండి పిఎస్పికే గారు?
తీసేసానండి. ఇప్పుడు హ్యాపీ అండి మీకు? భోంచేసారండి పిఎస్పికే గారు? ఏం తిన్నారు? హాయ్ టోనీ. మీ కెప్టెన్ అక్కడే ఉన్నారు. చాలా కోపంగా ఉన్నారు ఆయన. జాగ్రత్త. హాయ్ అండి నయా బ్రాస్. టీ తాగారా అత్తగారు? బాబు ఇది డిన్నర్ చేసే టైం బాబు, టీ తాగే టైం కాదు నైనా. నేను చెన్నై నుంచి చేస్తున్నాను బాబు. నువ్వెక్కడి నుంచి చేస్తున్నావు? ఈరోజు చాలా ఎందుకు ఏమైంది తెలియదు బాబు. బాబు టోనీ, నేను సునీత లైవ్కి వెళ్ళాను. నేను ఇంకొక 10 నిమిషాల్లో నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది, ఓకేనా? సో నేను సెల్ ఓపెన్ చేస్తానే తను లైవ్ కనబడింది. సరే పోయి హాయ్ చెప్పి మాట్లాడుతున్నా. ఇంతలో పిఎస్పికే గారును మాకేం అవసరం లేదండి ఈరోజు మార్నింగ్ బిజీగా ఉన్నా అనేసి మీరు వేరే లైవ్లో వచ్చి ఇంతసేపు ఉన్నారని అడిగారు. చూసారా టోనీ, ఈయనకి ఎంత కోపం, ఆ పిల్ల ఎట్ట ఏగతది ఇంత కోపం అయితే చెప్పు. తీయమని చెప్పాను. ఎవరికి సపోర్ట్ చేయకపోతే ఇబ్బంది లేదు కదా. ఓకే అండి, మీ ఇష్టం అండి. నేను ఎవరిని ఏం అనలేను. మీ ఇష్టాన్ని నేను కాదనలేను కదా. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, మా ఇష్టాలు మీ మీద రుద్దలేను కదా. మీరు ఎప్పుడు కింగేనండి. మీతో నేను కార తీసుకున్న నాలుగు బాధానంటే నాకు ఇంకా చాలా ఇష్టం తెలుసా. రా ఈ మధ్యన ఉప్పు కారం బాగా నూరు పెట్టున్నాను. కింగ్ సాయి కృష్ణారెడ్డి హాయ్ అండి. కాదు బాబు టోనీ బాబు, అక్కడ వచ్చినారు, బ్లూ రిమూవ్ చేశారు పిఎస్పి గారికి. అవునమ్మా, ఆయన అడిగారు కాబట్టి చేశాను. హాయ్ బాబు, డిన్నర్ చేసావా లెక్చరర్ బాబు? అక్కడ నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది బాబు, కొంచెంసేపు ఉండు అని అన్నారు. నాకు ఆన్లైన్ క్లాస్ ఎక్కడి నుంచో తెలుసా? కువైట్లోంచి ఆన్లైన్ క్లాసు. అక్కడ పిల్లలు వెయిట్ చేస్తుంటారు కదా, ఓకేనా? సో నేను వచ్చి లేదండి నాకు ఆన్లైన్ క్లాస్ ఉందని నేను వెళ్ళిపోయినాను. దానికి ఆయనకు కోపం వచ్చింది. ఎదుటి వాళ్ళు చెప్పేది కూడా వినాలి కదా, అర్థం చేసుకోవాలి కదా. అయిపోయింది కదా పిండి.
చట్నీ కావాలా?
రానే వద్దు, రానే.
ఆయన రిమూవ్ చేయమన్నారు, చేశారండి. అబ్బా! అమ్మాయినా ఉన్నారా మీరు? అమ్మాయిలాగే ఉన్నానండి. అబ్బాయిలాగే ఏం లేను. మీ ఇష్టం అండి. మా వాళ్ళు ఎవరు నీకు ఇబ్బంది పెట్టారండి. మీరు హ్యాపీగా లైవ్ చూసుకోండి. మాకేం అవసరం. ఇలా మాట్లాడితే నేనేం చెప్పగలనండి? ఓకే. నా బ్యాడ్ లక్ అనుకుంటా. అంటే ఈరోజు నాకేం బాలేదు. ఓకే. మీరెవరైనా ఇబ్బంది పెట్టారా? నేనేమన్నా అన్నానా? After motivation payment will release అక్క. ఏమో పో. హాయ్ friends, how are you అంటున్నారు చిన్నోడు. ఇదిగో చిన్నోడు వచ్చాడు చూడు. మా అందరూ తిన్నారా లేదా? మరి నీకు పెళ్ళయిందా లేదా? అందరూ తిన్నారు. అందరికీ పెళ్ళిళ్ళయినాయి. ఓకేనా? నేను లైవ్ వచ్చి చెన్నై నుంచి చేస్తున్నాను బాబు. చిన్నోడు బ్యాక్. తిన్నారా ఫ్రెండ్స్ అంటున్నారు. Don't worry. చెప్పండి అందరూ. మాట్లాడుతుంటే ఎంతమందిని మేము ఏమన్నాము మాకు తెలుసు. ఓకేనా అండి? మీరు కవర్ చేయకండి సరే. నేనేమన్నాను ఇప్పుడు మిమ్మల్ని? అర్థం కాలే. నేనేం కవర్ చేస్తున్నాను నాకు అర్థం కాలేదు. సునీత దాంట్లో కూడా మాట్లాడతాను, ఏదో మ్యూట్ పెట్టి మాట్లాడలేకపోయి ఇక నాకు కోపం వచ్చేసింది మీకు. తను ఏదో పని చేసుకుంటూ మ్యూట్ పెట్టుంది. మ్యూట్ పెట్టే లోపల మాట్లాడకపోతే నా బ్లూ నాకు ఇచ్చేసేయండి, నేను వెళ్ళిపోతాను మీ లైవ్కి ఇంకా రానని చెప్ప. ఇదేమన్నా బాగుందా మీరు చెప్పండి పిఎస్పికే గారు? ఆ? హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు తమ్ముడు? భోంచేసావా? నేను చెప్పానా అండి మీరు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని నేను చెప్పానా? ఏమిటో నీవు ఉన్నావు కదా, నువ్వు మాట్లాడు. ఎవరినన్నా నేనేమన్నా ఇబ్బంది పెట్టానా? ఎందుకంటే ఇలా అందరూ మాట్లాడతారు? యాక్చువల్లీ ఇప్పుడు లైవ్ పెట్టకూడదు అనుకున్నా, సారీ నేను పెట్టడం లేదు.